నమస్తే డాక్టర్ వెంకటరమణ గారు.
నమస్తే సార్.
మీరు వెటర్నరీ కాలేజీలో ప్రొఫెసర్గా చాలా కాలం నుంచి పనిచేస్తున్నారు. ముఖ్యంగా బ్రీడింగ్ ఆస్పెక్ట్లో చాలామందికి సలహాలు ఇస్తున్నారు. గొర్రెలు మేకలు పెంచే వాళ్ళకు కూడా ఒక చిన్న డౌట్ ఉందండి. 20 గొర్రెలకు ఒక పొట్టేలు అంటున్నాం, 100 గొర్రెలకు 5 పొట్టేలు ఉండాలంటున్నాం. అంతకంటే ఎక్కువ సంఖ్యలో ఉంచితే నష్టమా? పోనీ 30-40కి ఒకటే పొట్టేలు ఉంచితే లాభమా? పొట్టేళ్ళ ఖర్చు రోజు రోజుకు పెరిగిపోతుంది. ఒక పొట్టేలు కొనాలంటే 25-30 వేలు పెట్టాల్సి వస్తుంది. అటువంటప్పుడు వాటి సంఖ్యను తగ్గించుకుంటే ఏ విధంగా ఉంటుంది? 100కు 5 ఉండాల్సిందేనా? ఒక్కసారి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా?
మంచి ప్రశ్న అండి. చాలామంది రైతులకు ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం, తెలుసుకోవాల్సినటువంటి విషయము. దీంట్లో గొర్రెలు మేకలు సీజనల్ బ్రీడర్స్ అంటాము. అంటే ప్రత్యేకమైన ఋతువుల్లోనే ఇవి ఎదకు రావటము, పునరుత్పత్తి జరగటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సీజనల్ బ్రీడర్సు గొర్రెలు మేకలు ప్రతి 3 వారాలకు ఒకసారి ఎదకొస్తూ ఉంటాయి ఈ సీజన్లోనే. అంటే సీజన్ మనకు 2 నుంచి 3 నెలల కాలం పాటు ఉంటుంది అనుకుంటే జూలై నుంచి సెప్టెంబర్ వరకు, అలాగే ఏప్రిల్ నుంచి మే వరకు మనకు 2-3 నెలల కాలంలో ఈ రిప్రొడక్షన్ సీజన్ ఉంటుంది. దీంట్లో ప్రతి 3 వారాలకు ఒకసారి ఎదకొస్తూ ఉంటాయి. ఈ ఎదకొచ్చిన కాలంలో ఈ యొక్క పోతులు ఆడగొర్రెల పైన బ్రీడింగ్ చేసినప్పుడు వారానికి 2 గొర్రెలను బ్రీడింగ్ చేయటం అన్నది శాస్త్రయుక్తంగా జరగపోవాల్సినటువంటి సంక్రమము. అలా కాకుండా ప్రతిరోజు ఒక్కొక్క పొట్టేలు 4-5 గొర్రెలను సంకరం చేసినట్టయితే వాటి యొక్క వీర్యం నాణ్యత తగ్గిపోయి ఆ గొర్రెలు ప్రెగ్నెంట్ పొందటం అన్నది లేదా చూడు కట్టడం అన్నది తక్కువ అవుతుంది శాతం. అందుకని ప్రతి వారానికి 2 లేదా 3 గొర్రెలను ఎదకట్టించటము, అలాగే ఈ యొక్క మిస్ అయినటువంటి గొర్రెలు వారానికి 2 చొప్పున మనం తేలుతో జత కలిపినట్టయితే నెలకు వారానికి 2 చొప్పున నెలకు 4 వారాలకు 8 గొర్రెల చొప్పున మనము ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే బ్రీడింగ్ సీజన్ 2 నుంచి 3 నెలలు ఉంటుంది కాబట్టి 3 నెలల కాలంలో దీనికి ఇచ్చిన అటువంటి టార్గెట్ 20 గొర్రెలు ఏవైతే ఉన్నాయో 3 నెలల కాలంలో మొత్తం అన్నింటినీ బ్రీడింగ్ చేసి 100% చూడి కట్టించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పొటేళ్ళు ప్రతి 20 గొర్రెలు లేదా మేకలకు ఒక మగ పొటేలు లేదా మేకపోతు ఉండాలి అన్నది శాస్త్రయుక్తంగా నిర్ధారించినటువంటి సెక్స్ రేషియో అని అంటాము. ఒకవేళ పొటేళ్ళు 50 గొర్రెలకు ఒకటి పెట్టామనుకోండి, అప్పుడు 100% మనం కన్సీవ్ అయ్యే అవకాశాలు తగ్గిపోతాయి. అలాగే 10 గొర్రెలకు ఒక పొట్టేలు ఉంచినప్పటికీ అవి యొక్క కాంపిటీషన్ పెరిగిపోయి రోజుకు 2-3 పొట్టేళ్ళు గొర్రెల పైన దాటడం వల్ల వాటికి అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశాలు, పునరుత్పత్తి చేసేటువంటి శక్తి తగ్గిపోతుంది. కాబట్టి సరైన సంఖ్య 20కి 1, 20 ఆడగొర్రెలకు లేదా మేకలకు ఒక మగ పొట్టేలు లేదా మేకపోతూ ఉండటం అన్నదే శాస్త్రయుక్తంగా నిర్ధారించినటువంటి సంఖ్య, సెక్స్ రేషియో.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ రైతులకు ఉపయోగపడేది ఇచ్చారు.
Thank you.
ధన్యవాదాలు.